సెప్టెంబర్ ఒకటి తెలుగుదేశం పార్టీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లెక్కించదగిన రోజు ఒక దార్శనికుడు ఒక హైటెక్ సిటీ రూపశిల్పి సైబరాబాద్ సృష్టికర్త తొమ్మిది సంవత్సరాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రెండు సార్లు ఉపయోగపడిన ఆంధ్రప్రదేశ్ మొత్తం నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన జాతీయ రాజకీయాల్లో ఆని చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు అదేవిధంగా గుర్జాన్ నియోజకవర్గంలో రాష్ట్రంలో సెప్టెంబర్ ఒకటి ఆత్మ గౌరవ యాత్ర ద్వారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి కాపాడే రోజు ఈ రెండు రోజులు పురస్కరించుకుని నిన్న సెప్టెంబర్ ఒకటి పిడివరాల్లో విరాళ్ళలో స్త్రీశక్తి కార్యక్రమాన్ని దాదాపు ముప్పై ఐదు వేల మంది మహిళలు నిన్న హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు గురుజన నియోజకర్గంలోని అక్కలు చెల్లెళ్ళు అందరు కూడా ఈ కార్యక్రమాలు వాళ్ళ ఇంటి పండుగలాగా మరి భావించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కూడా ఒక పండుగ వాతావరణాన్ని చేసుకొచ్చినందుకు అందరికీ అక్కలకి చెల్లెళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి హోంమంత్రి అనిత గారికి అదేవిధంగా గొడ్డిపేటరావు గారి మంత్రి గారికి అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తాం